BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలో ఐసిడిఎస్ కార్యాలయం వద్ద 38 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తులు నిరసన దీక్షకు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు బీజేపీ శ్రేణులు మద్దతు తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల ముందు పాదయాత్రలో ఇచ్చిన హామీల ప్రకారం జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ సమస్యల పరిష్కరించాలని కోరారు. జూన్ నెలలో అంగన్వాడీ సమస్యల పరిష్కరిస్తానని చెప్పడం విడ్డూరంగా ఉందని తెలియజేశారు. ఇక రానున్న ఎన్నికల తర్వాత ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఎవరు చెప్పలేమని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి కావాల్సిన నిధులు మంజూరు చేస్తూ ఇదొక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ సమస్యల పరిష్కరించడం చొరవ చూపలేకపోతున్నారని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగస్తుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కోలా ఆనంద్ కుమార్ బీజేపీ రాష్ట్ర కార్య
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా గ్రాడ్యుయేట్.
38 రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో లక్షలాది మంది అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, వారి కుటుంబాలు వదిలి, వారి సంసారాలు వదిలి రోడ్ల మీద బిడ్డలను తీసుకొచ్చి, అదేవిధంగా గడిచిన ఈ 38 రోజుల్లో అన్ని పండుగలకు కూడా వాళ్ళు ఒక్కరోజు కూడా వాళ్ళ ఇంట్లో ఉండి పండుగ జరుపుకోకుండా మరి వారికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వేతనం ఏదుందో ఆ వేతనాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి మాట తప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మాట మడమ తిప్పము, మాట తిప్పము అని చెప్పి. ఈయన వచ్చినాక అన్నీ తిరిగిపోయినాయి రాష్ట్రంలో. మరి ఈరోజు పాపం వాళ్ళు మహిళలందరూ కూడా మరి 38 రోజులుగా రోడ్డు మీద కూర్చుంటే కనీసం ఇప్పటికి కూడా కనికరం లేకుండా పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వము ఏదైతే మాట ఇచ్చారో అది నెరవేర్చారు. కానీ ఈయన ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈయన చెప్పాడు, నేను అధికారం లేక రావడమే, నేను మీకు న్యాయం చేస్తాను, మీకు రావాల్సిన వేతనం కూడా పూర్తిగా నేను పెంచుతానని చెప్పి చెప్పాడు. కానీ 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. కానీ ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకోలేదు. మరి 30 రోజులు రోడ్డు మీద కూర్చొని ఉంటే ఎవరైనా సజ్జల రామకృష్ణారెడ్డి అంట, బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరు ఈ రాష్ట్రానికే. మరి ఇంతమంది మహిళలు, లక్షల కొద్ది మహిళలు రోడ్డు మీద ఉంటే కనీసం ఒక జ్ఞానం లేకుండా బుద్ధి లేకుండా వాళ్ళు నడుపుతున్నటువంటి ప్రభుత్వానికి ఖచ్చితంగా వాళ్ళు త్వరలోనే చరమగీతం పాడుతారు. ఏదో ఈరోజు పేపర్లో చూశాను నేను, జూన్లో జూలైలోనే 1000 రూపాయలు పెంచుతామనేసి. ఎవరు మీరు? జూన్కి ఎవరు, జూలైకి ఎవరు? మీ ఆలోచన ఏంటి అసలు? మీరు ఎక్కడున్నారు? ఇంకా కూడా ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయి రాష్ట్ర ప్రజలంతా రోడ్ల మీద అడుగుతునే పరిస్థితికి వచ్చి ఉంటే కనీసం రోడ్డు మీద చెత్త వేసేదానికి అంత మట్టి వేసేదానికి దిక్కులేని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తలెట్టుంటే మళ్ళీ కూడా మేము వస్తాము మేము ఇస్తాము అంటే, అరే ఇప్పటికి ఏం చేశారు మీరు న్యాయం వాళ్ళు? ఈ గత 5 ఏళ్లలో ఇప్పటి వరకు అంగన్వాడీ వరకు జరిగిన న్యాయం ఏంటి? మరి ఖచ్చితంగా నేనైతే తెలియజేస్తున్నాను, మీరు వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం మా కేంద్రం నుంచి కూడా వస్తున్నటువంటి నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇవ్వాలి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఏ రకంగా కేంద్రం ఇస్తా ఉందో అదే రకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా చేరుతా ఉంది. మరి ఆ నిధులను ఆయన ఏం చేసినాడో, ఎక్కడ పంపిస్తున్నాడో, ఎక్కడ దాచుకుంటాడో తెలియదు. కానీ ఆయన చెప్పింది ఏంది, కేంద్రం నుంచి నిధులతో కలిపి నేను కూడా మీకు ఎక్సెస్ గా వేసిస్తానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దిక్కులేదు. కానీ నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా వీరి కోరికలన్నీ కూడా మా ప్రభుత్వానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి దగ్గర, అదేవిధంగా మరి కేంద్ర మంత్రివర్యులు స్మృతి ఇరానీ గారి దృష్టికి తీసుకెళ్లి వీరి కోరికని ఏదైతే ఉందో ఖచ్చితంగా అది పరిష్కారమయ్యే దిశగా మేము ముందుకు తీసుకోబోతున్నామని తెలియజేస్తాం.